హలో ఓల్సి, పైడాల మండలం నెహ్రూ గ్రామం, మా సొంత ఊర్లో నేను ఆ, సీను అనే వ్యక్తికి మొక్కజొన్నకు గ్రాన్యూల్స్ ఇచ్చడం జరిగింది. ఆ గ్రాన్యూల్స్ వేసినాక ఆయన పంట ఏ విధంగా ఉందో ఆయన మాటల్లోనే మనం విందాము. ఆ, చెప్పండి అన్న, మీకు గ్రాన్యూల్స్ వేసినాక ఎట్లా ఉంది పంట ఏంటి మీరే చెప్పండి.
హలో, నెహ్రూనగర్ గ్రామము, పైడాల మండలము, నల్గొండ తాలూకా.
హలో,
ఇట్లా మేము గ్రానవాలు చేసినాము. రెండోసారి పంట వేసినాము. వానాకాలం కూడా మొక్కజొన్న నాటినాము. వానాకాలం కన్నా ఈసారి బాగుంది. మనం గ్రానవాలు చేసినాక ఈ పంట బాగుంది, గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగుంది.
అదే పనిగా పక్కన వాళ్ళకు కూడా చెప్పినాము, వాళ్ళ చేనులకు కూడా వేసినారు, వాళ్ళకి కూడా బాగున్నది. ఇట్లా కంది చేనుకి కూడా వేసుకున్నాము గ్రానువల్స్ మందుల.
ఏని వాళ్ళది వేరే ఉంది. వాడని వాడనివి దీని లెక్క లేవు.
కంది చేను కూడా బాగుంది. ఈ గ్రానువల్స్ అయితే బాగుంది, ఎవరైనా వేసుకోవచ్చు. మేము రైతులకు కూడా చెప్పినాము, వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు కూడా బాగున్నారు. ఈ గ్రానువల్స్ అయితే ఏం తేడా లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. రైతులు రైతులు కాబట్టి చెప్తున్నాము, రైతులు ఎవరైనా సరే వేసుకోవచ్చు. ఇది
ఓకేనా, మీకు స- సంతోషం ఉందన్న? సాటిస్ఫాక్షన్ అయిందా మీకు?
సంతోషంగా బాగుంది. రెండోసారి పంట వేసినందుకు కూడా మాకు పైన వానకాలం కన్నా ఈసారి బాగుంది.
అవునా, మీరు వానకారు మొక్కజొన్ననే మళ్ళీ ఎండాకారు మొక్కజొన్న వేసినారు అన్న, మీకు వానకారు ఇట్లునేనా పంట?
మొక్కజొన్న రెండు సార్లు వేసినాం కాబట్టి రెండోసారి ఇంకా బాగుంది. ఇట్లా పైర లేదు, పైర ఇట్లా లేదు, పైర ఇప్పుడు బాగుంది.
ఇది వాడినాకనే బాగా వచ్చింది.
గ్రానవాల్స్ అయితే మంచిది. కందికి వేసుకున్నాం కాబట్టి కందిలో మాకు తెలిసిపోయింది. ఈ గ్రానవాల్స్ అందుకోసమే మళ్ళీ దీనికి కూడా వేసుకున్నాము. మళ్ళా మొక్కజొన్న కూడా వేసుకున్నాము. రెండోసారి మొక్కజొన్న నాటినందుకు వేసుకున్నాము, బాగుంది. వానాకాలం మొక్కజొన్న ఇప్పుడు అట్టలేకేంటే ఈసారి బాగుంది. ఎవరైనా వేసుకోవచ్చు రైతులు. మేము కూడా పక్కన వాళ్ళకి చెప్పినాము, కొంతమంది వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు అందరూ బాగున్నారు.
ఏ పంటకైనా వేసుకోవచ్చు, ఏ పంటకైనా వేసుకోవచ్చు.
ఓకే అన్న, thank you ఓల్సి.
సరేనా?